దానికి ఇప్పుడు శుద్ధమైనటువంటి మనస్సుకి ఈ శరీరము ఏమిటి? ఈ శరీరము ఏమిటి? ఎదురుగా ఉండే శరీరం ఏమిటి? నేను మిషన్ అన్నాను చూడండి, దానికి తెలుస్తుంది ఇది మిషన్ అని. ఇది మిషన్, ఇది ఒక యంత్రం.
మెమరీ కార్డులో ముందే వెనుక దీంట్లో ఉంటుంది.
ఉండు ఉండు కొద్దిసేపు ఉండు, నువ్వు ఆటికి వెళ్ళిపోతాను, నేను ఆటికి రాలేను ఇప్పుడు. ఇప్పుడు ఈ ఈ మెమరీ అంటే ఈ శుద్ధమైన మనస్సుకి ఇదొక మిషన్. ఇప్పుడు ఈ జగత్ అనేటువంటిది ఎట్లుంది? ఇది మిషన్ అయితే, ఏది శరీరము మిషన్ అయితే, నిజంగా ఈ శరీరాన్ని మిషన్గా మనం గుర్తిస్తే అప్పుడు ఇదంతా కూడా అన్నీ ఇవన్నీ ఏంటివి? ఇది మిషన్ అయితే అప్పుడు అవన్నీ మిషన్లని తెలుస్తాయి. ఇది మిషన్ అని తెలియకుండా పోతే,
తెలియదు
ఇప్పుడు నేను మిషన్ అని మనం అందరూ అంటున్నామా లేదా? మిషన్ అని అంటున్నాం కానీ అన్నింటినీ మిషన్లుగా చూస్తున్నామా?
లేదు.
నువ్వు దీన్ని మిషన్గా చూడు అంటే మీరందరూ కలిసి దీన్ని మిషన్గా చూడడం కాదు. మిషన్గా దేన్ని చూడాలా?
శరీరాన్ని, ఎవరి శరీరాన్ని?
ఎవరి శరీరాన్ని వాళ్ళు మిషన్గా చూడాలి, మిషన్గా చూడాలి. ఆ మనస్సు అనేటువంటి దాన్ని మెమరీ కార్డులాగా చూడు. మనస్సు మెమరీ కార్డు అవుతుంది. మనస్సు మెమరీ కార్డు అయినప్పుడు శుద్ధ మనస్సు అవుతుంది. అప్పుడు శుద్ధ మనస్సు అయినప్పుడు అంటే శుద్ధ మనస్సును అప్పుడు నువ్వు గుర్తిస్తావు. శుద్ధ మనస్సును గుర్తించాలంటే శరీరాన్ని మిషన్గా చూడు, మిషన్గా చూడు.
విషయంగా
ఇది మనకు ఇంట్రెస్టింగ్గా ఉందా టాపిక్? ఇంట్రెస్టింగ్గా లేదా?
ఇంట్రెస్టింగ్గా ఉంది, అంటే అర్థమయ్యే రీతిలో ఉంది.
అర్థమయ్యే రీతిలో ఉంది. కానీ ఇక్కడ ఒకడొకడు వచ్చేది నన్ను టెస్టింగ్ చేసిపోతున్నారు. ఈ ఆన్లైన్లో వచ్చి కొంతమంది గ్రూప్లో ఉన్నారులే, వాళ్ళు ఏం చేస్తారంటే నన్ను టెస్ట్ చేసేదానికి వచ్చేదన్నమాట. ఈయన ఎట్లా చెప్తున్నాడు ఏంటి అని. వాళ్ళు ఆల్రెడీ యాడ్ అయిండేదే అలా యాడ్ అయినారు. ఎందుకంటే ఈయన ఎందుకు బాగా చెప్తాడంట అని చెప్తే వాళ్ళు వచ్చి మేము కూడా చేరుతాం వింటామని యాడ్ అయినారు. అట్లాంటి వాళ్ళు ఏం చేస్తారంటే వచ్చి ఒక్క నిమిషమో లేదా 2 నిమిషాలు వింటారు. వింటే వాళ్ళు వినాలని కాదు కదా వస్తాడు, తెలుసుకోవాలని కాదు కదా వస్తా ఉండేది. తెలుసుకోవాలని వచ్చే వాళ్ళు అయితే ఏం చేస్తారు?
లాస్ట్ వరకు చూడాలి.
ఉంటారు. తెలుసుకోవాలని వస్తే ఉంటారు, తెలుసుకునేదానికి కాదు వస్తాండేది ఈడ.
అంటే టెస్ట్ చేసేదానికి అనమాట. అంటే ఇప్పుడు నన్ను టెస్ట్ చేయాలంటే వాళ్ళు ఎట్లుండాలా?
నా స్థాయిలో ఉండాలి.
నాకంటే పై స్థాయిలో ఉంటే అప్పుడు నన్ను టెస్ట్ చేస్తే నేను ఒప్పుకుంటా. ఇంకొద్దు, వేరే మాటలు ఇంకొద్దులే మనకి, ఇచ్చిపెట్టేయాల. కాబట్టి ఈ మనస్సు అనేటువంటిది ఇట్లా తయారైందండి. మనస్సును ముందు గుర్తించాలంటే ఈ శరీరం అనేటువంటిది ఒక మిషన్ అని
గుర్తించాలి.
అందరికీ తెలుసు, కానీ గుర్తించమంటున్నా. అందుకే నేను ధ్యానం చెయ్యండి, ధ్యానంలో చెప్తున్నా. ధ్యానంలో సైలెంట్ అయిపోతే అప్పుడేమవుతుందంటే నేను తెలివిగా ఉండుట అనేది మాత్రం తెలుస్తుంది. మనస్సు అంటే ఏమవుతుందంటే దానిని గుర్తిస్తే, ఒకదాన్ని గుర్తించినావంటే, ఇప్పుడు మెమరీ కార్డు ఉంది కదా, మెమరీ కార్డులోకి ఒక పాట వేసేసామంటే మెమరీ కార్డు ప్లేస్లో అంతా ఏమైపోయింది, ఒక 1 GBలో పాటలు పడినాయి అని చూపించేస్తుంది కదా. 1 GB specification వచ్చేస్తుంది. 1 GB లేదనుకోండి, ఒక ఇంకా తక్కువ అని అనుకోండి, ఒక 50 MBలో చూపిస్తుంది. ఇంకా తక్కువ అని అనుకో 20 MB, ఇంకా తక్కువ అని అనుకో కేబీస్లో చూపిస్తుంది, కిలోబైట్స్లో, ఇంకా తక్కువ అనుకో గిగాబైట్స్లో చూపిస్తుంది. అంటే ఇప్పుడు ఏమైపోయింది, దాంట్లో ప్లేస్ ఏదైతే ఆక్యుపై చేసిందో ఆక్యుపై చేసినటువంటిది ఇప్పుడు ఏమైంది, ఎక్స్పోజ్ అయ్యింది. ఆక్యుపై చేసింది ఎక్స్పోజ్ అయిందా లేదా అంటే అది స్పెషల్గా చూపిస్తుందా లేదా, అది అక్కడ ఖాళీ ప్లేస్ దాదాపు ఒక 64 GB 128 GB ఉండేదాన్ని తీసుకుంటే 128 GB నువ్వు పెడితే, మెమరీ కార్డుని పెడితే అది ఇప్పుడు ఏమవుతుంది తెలిసిన, దాంట్లో ఒక 1 MB వేసావండి నువ్వు, 1 MBది నువ్వేదో దాంట్లో యాడ్ చేస్తే సపరేట్గా 1 MB అని చూపిస్తుంది. ఈ 128 MB ఇప్పుడు పనిచేయదు, 128 GB పనిచేయదు ఇప్పుడు అక్కడ, అది కనిపించదు. కనిపించిందా? అది కనిపించదు. 1 MB కనిపిస్తుంది. ఆ 1 MB కనిపించింది చూడండి, అది ఎక్స్పోజ్ అయింది. ఈ 128 GB బయట అది ఫర్గటన్ అయిపోయింది. దాన్ని గుర్తించే పరిస్థితి లేదు. ఇప్పుడు మనం కూడా ఏం చేస్తున్నామంటే ఈ మనస్సులో ఏదైతే రికార్డ్ అయి ఉందో
దాన్నే
రికార్డ్ ఏదైందో దానినే ఎక్స్పోజ్ చేస్తున్నాం. కానీ ఉండే ఉండే శుద్ధమైనటువంటి దాన్ని మనం గుర్తించుట లేదు, మనం అలా ఉండుట లేదు. అర్థమైందా? నేను మనస్సు అనేటువంటి దాన్ని ఫస్ట్ ఇక్కడ అర్థమైతే, ఇది అర్థమైతే నేను ఇంకా ఈ శ్లోకంలోకి నేను ఎంటర్ కావాలా. నిన్నటి నుంచి నేను దానికోసం చాలా తంటాలు పడుతున్నా.
అర్థమైంది.
ఇప్పుడు శుద్ధ మనస్స మీరు ఈ ఉండేదంతా ఏంటి? అశుద్ధ మనస్సు. ఇదంతా మనం క్రియేట్ చేసినాం కదా. క్రియేట్ చేసిందంతా ఏమిటి?
అశుద్ధ మనసు.
క్రియేట్ చేసిందంతా అశుద్ధ మనస్సు. ఈ క్రియేట్ చేసిన దానికి ప్లేస్ ఏదుందో,
ఇది శుద్ధ మనసు.
దానికి ప్లేస్ ఏదైతే ఇచ్చిందో అది శుద్ధ మనస్సు. సో ఇప్పుడు నేనేం చేయాలా? శుద్ధ మనస్సుగా ఉండుట.
గుర్తించాలి.
శుద్ధ మనస్సుగా ఉండుట అనేటువంటిది సహజంగా ఉందిగా. శుద్ధ మనస్సు సహజంగా ఉందా లేదా?
సహజంగా
కానీ శుద్ధ మనస్సును మనం గుర్తించగలుగుతున్నామా?
గుర్తించలేదు. ఏదైతే అశుద్ధ మనసు మన మనసులో ఉందో అదే కనిపిస్తుంది.
చూడు, ఇప్పుడు మనం గమన కూర్చున్నాం అనుకోండి, శుద్ధ మనస్సుగా ఉండం మనం.
ఏ కనిపిస్తూ ఉంటాయి. ఏదైతే రికార్డ్ అయిందో అదే రిపీట్ అవుతా ఉంటుంది,
అంటే మనం ఏం చేసి పెట్టినాం?
ఎక్స్ప్లోర్ అవుతున్నాయి అవే.
అశుద్ధ మనస్సుని బాగా ఇంకా ఇంకా పెంచుతూ ఉన్నాం. ఇంకా పెంచుతున్నామా లేదా దాన్ని ఏమన్నా ఇది చేస్తున్నామా?
పెంచుతూనే ఉంటుంది.
ఇప్పుడు వచ్చి విచారం చేస్తున్నాం కదా. ఈ విచారం చేసేది ఏమన్నా శుద్ధ మనస్సా?
శుద్ధ మనసే చేస్తుంది.
ఇది కూడా అశుద్ధ మనస్సే. కానీ ఈ అశుద్ధ మనస్సు ఇదేం చేస్తుందంటే అశుద్ధ మనస్సు నుండి శుద్ధ మనస్సు వైపు తీసుకెళ్తున్నది. శుద్ధ మనస్సు వైపు తీసుకెళ్లేదానికి ఇది
హెల్ప్ చేస్తుంది.
ఇది దాన్ని ఆ రూట్లో తిప్పిందా లేదా? తిప్పుతా ఉందా లేదా? అంటే అశుద్ధ మనస్సు నుండి శుద్ధ మనస్సుగా ఏర్పడేదానికి ఇట్లా ఫోర్స్గా ఇప్పుడు ట్రైన్స్, ఇప్పుడు మనది వందే భారత్ 300 కిలోమీటర్స్ స్పీడ్ ఏదో పోతుందట. 300 కిలోమీటర్స్ అంటారు కానీ 300 పోవట్లే, ఏంలా
150, 200 పోతుంది.
అంతే పోతా ఉండేది, అడేం పోవట్లే. కానీ చైనాలో రష్యాలో అవి ఉండేటివి
400, 600 పోతుంది.
600. వాడు ఏదో పెట్టాడు ఒక దాంట్లో 600, కళ్ళు తెరిచి చూస్తుంటే జీ అని పోతుంది, అట్లాగే
సేమ్ అలా గాలి కనిపిస్తుంది,
జీ అని పోతుంది అది. ఆ టెక్నాలజీ ఎట్లుంది చూడండి, అది జీ అని పోతుంది అంటే ఇప్పుడు ఆ 600 కిలోమీటర్స్ స్పీడ్లో పోయేదానికంటే కూడా మన మనస్సు వేగంగా ఉందా లేదా?
చాలా వేగంగా.
ఏ దేని వైపు ఉంది ఆ వేగం?
అశుద్ధ
అశుద్ధ మనస్సు వైపు ఉన్నది. అంటే ఇప్పుడు నువ్వు ఫ్లైట్ పోయేటువంటి వేగం కంటే, నువ్వు దేనికంటే కూడా సరే చూసుకో, వాటన్నింటికంటే కూడా వేగంగా మన మనస్సు ఉన్నది. అంటే దేని వైపు? అశుద్ధ మనస్సు వైపు పోతా ఉంది. ఈ అశుద్ధ మనస్సు వైపు వెళుతున్నటువంటి మనస్సుని దాన్ని బ్రేక్ వేసి, ఇది అశుద్ధ మనస్సు అంటే అది వింటుందా? అది వింటుందా చెప్పండి?
అలవాటు పడిపోయింది.
స్పీడ్గా వెళ్తుంది అది.
స్పీడు 600 కిలోమీటర్లు పోతా ఉండేదాన్ని సడన్గా నిలపాలని అనుకో, వాడు సడన్ బ్రేక్ వేసాడానికి ఏమవుతుంది?
తిరిగిపోతుంది సార్, అలా తునకలైపోతుంది.
చాలా
ఇప్పుడు మన టూ వీలర్స్ ఉన్నాయి చూడండి, ఆ టూ వీలర్స్కి బ్రేక్స్ ఉన్నాయి చూడండి, అవి ఏమి disc brakes.
Disc brake, disc brake
ఆ డిస్క్ బ్రేక్స్ ఉన్నాయే, అవి ఏం చేస్తాయి? డిస్క్ బ్రేక్స్ పడిపోతాయి ఆ మనిషిని. మనిషి పడిపోడు దాంట్లో డిస్క్ బ్రేక్లో. నువ్వు 60-70 పోతా ఉంటే కూడా డిస్క్ బ్రేక్ వేస్తే అట్లే నిలుస్తుంది, అట్లాగా అట్లే నిలుస్తుంది.
అలా కాదు, స్పాట్లో
కాకపోతే నువ్వు దాన్ని నీ శరీరాన్ని నువ్వు కంట్రోల్ చేయగలగాల. బండి కరెక్ట్గా నిలుస్తుంది, నువ్వు నిలవగలగాల. నువ్వు అదే డిస్క్ బ్రేక్ ఉండేటువంటి బైక్ తోలాలంటే నీకు ఆ కెపాసిటీ కావాలా. యమహా కాదు అదేమి
పల్సర్
పల్సర్, అది తోలాలంటే కూడా నీకు ఆ కెపాసిటీ కావాలి. అందుకే వెంటనే మామూలు బండ్లు ఎవడైనా తోలొచ్చు,
డిస్క్ బ్రేక్ పడిపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు.
నడుములు ఇరిగిపోయిన వాళ్ళు కూడా ఉంటారు. చాలా చాలా టాలెంట్ కావాలి దానికి.
90 డిగ్రీస్లో బాగా ఆపాలి, తిప్పామంటే పడిపోతుంది.
దాన్ని ఎంత టాలెంట్గా ఆపాలని ఆపాల. ఇప్పుడు మనస్సు అంటే ఆ డిస్క్ బ్రేక్ లాగా ఇక్కడ మనం
బ్రేక్ వేయాలి.
బ్రేక్ వేయాలి,
బ్రేక్ వేయాలనంటే ఈడేందో ఈడ డిస్క్ బ్రేక్ వేయాలని ఇక్కడ మనం చెప్పేటువంటి డిస్క్ బ్రేక్ లాగా ఉన్నాయా లేదా ఇంకా వేరే ఏమన్నా ఉన్నాయా?
డ్రమ్ బ్రేక్ లాగా
అందుకని ఇటుకు ఎవరు రారు. అందుకని ఈ మార్గంలోకి రావాలనంటే కొద్దిగా మెచ్యూరిటీ ఉంటేనే, కొద్దిగా మెచ్యూరిటీ ఉంటే కొద్దిగా అందులో మన విచారణ కథలు ఏమన్నా ఉన్నాయి ఇక్కడ చెప్పండి? ఏమన్నా ఒక కథ అన్న వచ్చిందా ఇక్కడ? ఏమన్నా గంట సేపు మాట్లాడితే ఒక కథ అన్న చెప్తాడా వీడు అంటే ఒక కథ కూడా చెప్పడు వీడు.
రాలేదు. కథ చెప్తే ఉండవు.
కథ లేకపోయినా అంతసేపు కూర్చోబెట్టగలుగుతున్నారు.
అలా కాదు, మీరు చెప్పేదైనా కథ కంటే తక్కువ కాదు సార్. ఇప్పుడు చిన్నపిల్లోడి దగ్గర నుంచి మెమరీ కార్డ్ ఏమిటో, మనసు ఏమిటో దాని కంపారిజన్ ఉందనంటే అది మీరు అన్నట్టు 2-3 రోజులుగా మీరు ఆ విధంగా శ్రమ పడితే కానీ ఆ కాన్సెప్ట్ మీకు రాలేదు.
నేను ప్రయత్నం చేస్తున్నా. ఇప్పుడు జాగ్రత్త అవస్థ గురించి చెప్పాలి నేను. జాగ్రత్త స్వప్న ఏమి యస్వప్న జాగర సుషుప్తిమవైతి నిత్యం. అది నేను చెప్పాలి మీకు. జాగ్రత్త అవస్థ అంటే ఏమో చెప్పాలా, స్వప్నావస్థ అంటే ఏమో చెప్పాలా, సుషుప్తి అవస్థ అంటే ఏమో చెప్పాలా. అవి చెప్పి అది ఎట్లుంది అనేది చెప్పాలి నేను ఇప్పుడు ఇక్కడ. మనసు నాకు పట్టరావాలి కదా, అట్లా పట్టకరాకుండా మీకు అర్థం కాకుండా ఏదో నేను చెప్తాను అనుకోండి, ఏమర్థమవుతుంది? అర్థమవుతుందా? ఏదో అర్థమవుతుంది. కాబట్టి శుద్ధ మనస్సు వైపు మనం నడవాలి.
నడవాలి.
మనకేమైపోయిందంటే మన శరీరం వయస్సు పెరుగుతుంది కానీ మనస్సు వేగం మాత్రం ఎట్లుంటుంది? మనస్సు వేగం తగ్గట్లేదండి, మనస్సు వేగం తగ్గట్లేదు. శరీరం అయితే శరీరం సహకరించట్లేదు అంతే. చూసుకోండి, 70, 80, 90, 95 అయినా కూడా మనస్సు మాత్రము
ఆ మనసు
అదే స్పీడ్లో.
వేగంగానే ఉంటుంది. శరీరం సహకరించట్లేదు అంతే. అక్కడ శరీరం సహకరించట్లేదు, మనస్సు మాత్రం వేగంగా ఉంది. ఆ మనస్సుని ఇప్పుడు ఏం చేయాలి?
కంట్రోల్లో పెట్టుకోవాలి.
దాన్ని ఇంద్రియాణి ఇంద్రియాణి హయానాహుహు.
మనసుకు ముసలితనం లేదు, మనసుకు ముసలితనం లేదు, మనసు ఎప్పుడు ఉంటూనే ఉంటుంది.
అవును, మనసు ఎప్పుడు కలకల కలకల అని ఉంటుంది. మనస్సు అదేనండి, అదే శుద్ధ మనస్సు. అదే శుద్ధ మనస్సుకి ఏం లేదు. ఈ అశుద్ధ మనస్సు ఉంది చూడు, అది అలసిపోతుంది. ఆత్మానం రథినం విద్ధి శరీరం రథమేవతు బుద్ధింతు సారథిం విద్ధి మనః ప్రగ్రహమేవచ ఇంద్రియాణి హయానాహు విషయాంస్తేషు గోచరాన్ ఆత్మేంద్రియ మనోయుక్తం భోక్తేత్యాహుర్ మనీషినః. అవి కదా ఆ శ్లోకాలు చెప్పుకున్నాం. అంటే ఈ ఈ ఈ గుర్రాలు ఏమవుతున్నాయంటే పరిగెత్తున్నాయి. గుర్రాలు పరిగెత్తున్నాయి కదా. గుర్రాలు అంటే ఏంటివి?
మనస్సు మనస్సు
ఇంద్రియాలు.
ఇంద్రియాలు.
ఇంద్రియాలు. గుర్రాలు ఇంద్రియాలు.
పంచేంద్రియాలు.
కన్ను, ముక్కు, చెవి, నాలుక, చర్మం. చూడండి, కన్ను తెరిస్తే చాలు, తెరిస్తే అన్ని తెలిసిపడుతున్నా లేదా? పరిగెత్తిపోతా వెళ్ళిపోయిందా లేదా? చెవు నువ్వు గమ్మున ఉంటే కూడా ఏమేమి జరుగుతుంది అంతా తెలిసిపోతుంది, పరిగెత్తా ఉంది కదా అది.
ముక్కు ఇన్నే ఉంది, ముక్కు ఇన్నే ఉంది, కానీ బయట ఉండే వాసన అంతా వచ్చేస్తూ ఉంది. ఈ నాలుక ఈ చర్మము రెండు ఉన్నాయి చూడు, ఇవి రెండు పాపం బయట పోలేవు, ఈ రెండు బయట పోలేవు. అందుకని వీటి దగ్గరకు వస్తే ఇవి రుచి చూస్తాయి, ఇవి దగ్గరకు వస్తే రుచి చూస్తాయి. ఇవి రెండు ఏంటివి? చర్మము, నాలుక. ఈ ముక్కు వేచి ఉంటుంది, వేచి ఉంటుంది అంటే ఇది బయటకు పోదు, కానీ బయట ఉండేటువంటి దాన్ని లాగేస్తుంది,
అది కనిపెట్టేస్తుంది.
లాగేస్తుంది. రెండు ఉన్నాయి ఇంక మిగతా రెండు. ఈ కన్ను చెవి ఉండ చూడు, నాశనం చేసేది ఇవి రెండే. మనల్ని నాశనం చేస్తా ఉండేది ఇవి రెండే. దాంట్లో కన్ను ఎక్కువ నాశనం చేస్తుందా, చెవి ఎక్కువ నాశనం చేస్తుందా?
అన్నిటికంటే చెవి నాశనం ఎక్కువ చేస్తుంది.
చెవే ఎక్కువ నాశనం చేస్తుంది.
ఈ విషయాన్ని తెలుసుకోకుండా చేస్తుంది.
అందుకే భద్రం కర్ణేభిః శృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః. ఉపనిషత్ మంత్రంలో, శాంతి మంత్రంలో ముందేమంటున్నాడు? భద్రం కర్ణేభిః, కర్ణం, కర్ణం అంటే చెవి. మేము భద్రమైనటువంటి విషయములు అంటే మంగళకరమైనటువంటి విషయములనే విందుము కాక. అంటే మేము వినాల్సింది చెవులు, కన్నుల గురించి ప్రార్థన చేయట్లా, చెవులు చేత మేము వినేటువంటివి
చెవులు.
మంచి మాత్రమే,
మంగళకరమైనటువంటివి. మంగళకరమైనటువంటి అంటే ఏంటివి?
శుభకరమైన
శుద్ధమైన శుభకరం అంటే ఏది శుభకరం, ఏది శుభము, ఏది అశుభము? శుభము అశుభం ఏమీ లేదు, శుభము లేదు అశుభం లేదు, ఉండేది ఒకటే. శుద్ధమైన మనస్సును గురించి తెలుసుకున్నట్టయే శుభం. దేవుని గురించి తెలుసుకుంటా, దేవుని గురించి తెలుసుకుంటే ఏమవుతుంది? అది
శుద్ధమైన.
కూడా అశుద్ధ మనస్సే, శుద్ధ మనస్సు ఏం కాదు అది. ఒక్క శుద్ధ మనస్సుని, ఒక్క చైతన్యమును గురించి కానీ శుద్ధ మనస్సును కానీ ఇప్పుడు మీరందరూ విన్నారు కదా, తెలుసు కదా మీకు. ఇప్పుడు తెలిసిందే. ఇది తెలిసిందనంటే మీకు మామూలుగా కొండ ఇది అన్నట్లుగా తెలిసిందా, లేదా శుద్ధ మనస్సు అంటే ఇది అని తెలిసిందా?
కొండ ఇది అన్నట్టు తెలుసు.
కొండ ఇది అన్నట్లుగా తెలిసిందే కానీ శుద్ధ మనస్సు అంటే ఇది
తెలియదు.
అని తెలియలా. ఇది కొండ అని తెలిసినట్లుగా ఇది కూడా శుద్ధ మనస్సు అంట అయ్యింది.
పర్టికులర్
ఇప్పుడు దాన్ని టా అన్నాము. ఇప్పుడు మనం అది శుద్ధ మనస్సు అని మనం చెప్తాం, శుద్ధ మనస్సు అని చెప్తాం. అట్లా కాదు నేను చెప్తాను, నేనేమంటున్నానంటే శుద్ధ మనస్సు చూడు, శుద్ధ మనస్సు. శుద్ధ మనస్సును చూసినావా, గుర్తించినావా, ఇంక ఇప్పుడు వేదాంతంలోకి మనం పట్టుకొని వచ్చేయచ్చు. శుద్ధ మనస్సును గుర్తించాలా. శుద్ధ మనస్సును గుర్తించడం అనేటువంటిది ఇప్పుడు ఇక్కడ శుద్ధ మనస్సును గురించి మనం ఎక్స్ప్లెయిన్ చేసుకుంటున్నాం కదా ఇక్కడ. దీన్ని విచారణ, దీన్ని థీరీ అంటారు. ఇది థీరీ. థీరీ మళ్ళీ ఏం చేయాలి? ప్రాక్టికల్. ప్రాక్టికల్ ఎక్కడ చేయాలా?
మనం
ఎక్కడన్నా చెయ్యి. నువ్వు ఇంటి దగ్గర కూర్చొని చెయ్యి, లేదా ఇక్కడ కూర్చొని చెయ్యి. ఇక్కడ కూర్చొని ఆ ప్రాక్టికల్ కూడా ఇక్కడ చెప్తాం, ఎట్లా కూర్చోవాలి, ఏం చేయాలి, ఏమి గమనించాలో చూడు అని చెప్తాం. అది కూడా మనం ఎట్లా ఉంటామంటే దానిపైన ఏదైనా ప్రశ్న వస్తే వీళ్ళు ఎక్కడున్నారు ఏంటి అనే విషయం అర్థమవుతుంది. ప్రశ్న ఏముండదు. అంటే ఏంటంటే చెప్తాను ఏదో చెప్పని చెప్తా అన్నాడు, చెప్పని మనం కూర్చుందాం. ఏందో కళ్ళు మూసుకోమన్నాడు. నిశ్శబ్దముగా ఉండము, నిశ్శబ్దంగా ఉండాలంట. ఇట్లా ఉంటాం మనం. అది మనం ఏం చేయాలా, మనంతట మనం కూడా నేను నిశ్శబ్దమును నేను గుర్తిస్తున్నానా, నేను నిశ్శబ్దమును గుర్తిస్తున్నానా. దాన్ని గుర్తించేదానికి మనం ఏం చేయాలంటే ఓం చెప్తున్నాం కదా, దాన్ని నేనేం చేస్తున్నానంటే ఇప్పుడు మీరు ఓం ఏం చేయాలంటే ఇప్పుడు మీరు ఒకసారి ఏం చేస్తారంటే, నేను చెప్తున్నాను నేనండి, ఓం ముక్కులో గాలి పోతుందన్నమాట, గాలి పోతూ ఉంటుంది. ఓం విడిచిపెట్టు. సౌండ్ కూడా అయిపోయింది కదా, సౌండ్ కూడా అయిపోయిన తర్వాత విడిచిపెట్టేసి ఇప్పుడు ఇంకా తీసుకోవద్దు, ఉండు. ఆ ఉన్నప్పుడు నువ్వు తీసుకోలేదు, విడిచిపెట్టలేదు అన్నావు చూడు, అప్పుడు ఎట్లుండారో మీరు చెప్పగలుగుతారా నాకే?
ఎంటీగా ఉంటుంది సార్, ఎంటీగా ఉంటుంది. గుండె ఉంది, కడుపు అంతా ఎంటీ ఫీల్ అవుతుంది.
అదొద్దు, నువ్వు అప్పుడు ఎలా ఉన్నావు అది చెప్పు. నీ మైండ్ శరీరం గురించి చెప్పు, ఇప్పుడు చెప్పమని చెప్పట్లేదు. నీ మైండ్ ఎలా ఉంది అప్పుడు ఒకసారి అంటారా? అర్థమైందా?
మైండ్ ఎట్లుంది?
ఏం ఆలోచన లేదు.
ఏమో చెయ్యండి, ఇప్పుడు చెయ్యండి. కూర్చొని
మైండ్ నిర్మలంగా ఉంది.
ఇలా చిన్న చిటిక వేసినట్లుగా కూల్గా అలా తిరుగుతున్నట్లుగా అలా ఉంటుంది.
ఉంటుంది, దాన్ని గుర్తించొద్దు, దాన్ని గుర్తించొద్దు, అదొద్దు. అంటే దానిపైన నువ్వు ఆడేందో ఉంది అని అంటున్నావు, దాని మీద ఎందుకు దృష్టి పెడుతున్నావు? గాలి విడిచిపెట్టేసేయి. అంటే నీకు ఇంకా కొంచెం గాలి ఉందాడా, పూర్తిగా విడిచిపెట్టలే నువ్వు. గాలి పూర్తిగా విడిచిపెట్టు, గాలి పూర్తిగా ముక్కు ద్వారా విడిచిపెట్టేసి చూస్తే అప్పుడు ఎలా ఉంటుంది తెలుసా? ఫ్రీగా ఉంటుంది. అప్పుడు ఆ మెమరీ కార్డు అనేటువంటిది, ఒరిజినల్ మెమరీ కార్డు ఉంది చూడండి, ఒరిజినల్ మెమరీ కార్డు లాగా నిర్మలంగా ఉంటుంది, నిర్మలంగా. అప్పుడు ఇప్పుడు మీరున్నారు చూడండి, ఇప్పుడు మీ మనసులో ఏంటో కొన్ని అవో ఇవో ఏంటో ఒకటి ఉన్నాయి కదా, ఇక్కడ మనం మాట్లాడుతున్నా కూడా ఏంటో ఉన్నాయి కదా, అప్పుడున్నాయా అవి?
లేవు
అప్పుడేమీ లేనప్పుడు నీకు ఎట్లుంది?
ఖాళీగా
అప్పుడు నీకేమన్నా సుఖము కానీ దుఃఖము కానీ బాధ కానీ ఏమన్నా ఉందా?
ఏం లేదు.
అది మెయింటైన్ చేయాల. ఓం చెప్పాల్సింది దేనికంటే ఓం చెప్పడానికి కాదు, ఓం చెప్తా ఉండేది ఓం చెప్పడానికి కాదు, అది మెయింటైన్ చేసేది, అది గుర్తించేదానికి. ఏది గుర్తించేదానికి? ఓం విడిచిపెట్టేస్తున్నావు కదా. ఓం అని ఎందుకు చెప్తామంటే ఓంలో ఉండేటువంటిది ఏంటంటే ఆ ఓం అనేటువంటిది సకల శబ్దవాచ్యం. ఈ సకల సృష్టి అంతా పుట్టిండేది ఓం నుంచి పుట్టింది. ఆ ఓంను పట్టుకొని ఆ ఓంనే మనం చెప్తున్నాం.
ఓంను పట్టుకొని మనం ఏం చేస్తున్నామంటే దాంట్లో మనలో ఉంది చూడు, మనం సృష్టించుకున్నామే సృష్టి, మన మెమరీ కార్డులో ఉందే, మనసులో ఉందే, దాన్ని అంతటిని దాంట్లో లయింపజేస్తున్నాం. అంటే ఇది సృష్టి, మనం సృష్టించుకునే సృష్టినంతా ఓంకారం చెప్తూ ఓంకారము దేంట్లో నుంచి పుట్టిందో దాంట్లోకి పంపించేస్తున్నాం. అప్పుడు నువ్వేమవుతావు తెలిసిన క్లియర్గా ఉంటుంది. అప్పుడు ఆ మైండ్ అప్పుడు క్లియర్గా ఉంటుంది. మళ్ళీ గాలి పీల్చుకుండేంత వరకు క్లియర్గా ఉంటుంది. మళ్ళీ గాలి పీల్చుకున్నామంటే మళ్ళీ మామూలు వచ్చేస్తుంది. నువ్వు దీన్ని ఏం చేయాలంటే ఈ మధ్యలో ఉందే
గాలి బంధించే టైం.
గాలి బంధించుట కాదు, అక్కడ గాలి బంధించకూడదు,
పీల్చడము లేదు, విడిచిపెట్టడం లేదు.
విడిచిపోయి కొంచెం కొంచెం గ్యాప్ ఉంది అక్కడ. ఆ గ్యాప్లో ఉండేదాన్ని నువ్వు గుర్తించాలా, గ్యాప్లో ఉండేదాన్ని గుర్తించాలా. ఆ గ్యాప్లో ఉండేదాన్ని గుర్తిస్తూ ఇప్పుడు ఏం చేయాలంటే ఆ గ్యాప్లో ఉండేటువంటి దానిలాగా ఉండుట అనేది చేయాల్సి వస్తుంది. ఫస్ట్ దీన్ని గుర్తించండి. దీన్ని గుర్తిస్తే నేను మళ్ళీ దాన్ని మళ్ళీ కంటిన్యూ చేస్తాను, సరేనా? సరే చాలు ఇప్పటికీ, రేపు మళ్ళీ కంటిన్యూ చేద్దాం. ఇదంతా శుద్ధ మనస్సుకు సంబంధించి, ఇది మనస్సుకు సంబంధించిన వివరణ ఈరోజు అంతా మనం చూసినటువంటిది. మనసుకు సంబంధించి అర్థమైంది ఏమన్నా కొద్దిగా? ఇప్పుడు ఏం చూడాలా ఇంటికి పోయేటప్పుడు?
ఓంకారం
మిషన్ చూడండి, మిషన్ ఎట్లా పనిచేస్తుందో చూడండి, మిషన్ ఎట్లా పనిచేస్తుందో చూడండి. మళ్ళా అన్నం తినేటప్పుడు కూడా నువ్వు మిషన్ లాగా చూసినావని అనుకో, రుచి నీకు తెలియదు. రుచి నీకు తెలియకుండా పోయిందంటే శుద్ధ మనస్సు. రుచి గుర్తించినామంటే అశుద్ధ మనస్సు. అయితే ఇదేమవుతుందంటే రుచిని గుర్తించి రుచికి విలువను ఇవ్వడం మానేస్తుంది మొదట్లో. అశుద్ధ అంటే శుద్ధ మనస్సుగా మారుతూ ఉంటే, శుద్ధ మనస్సుగా మారేటప్పుడు ఏమవుతుందంటే ఇప్పుడు రుచిని గుర్తిస్తుంది, కానీ దాన్ని పాయింట్అవుట్ చేయడం మానేస్తుంది. అంటే దాని బలం తగ్గింది, ఇప్పుడు బ్రేక్ పడింది అనమాట. అందువల్ల ఏంటంటే రుచి ఏమో గుర్తించింది, కానీ దానికి ఏమైంది, బ్రేక్ పడి దాన్ని ఎక్స్ప్రెస్ చేసేదానికి మనస్సు రావట్లేదు. ఇప్పుడు రుచి అయితే తెలిసింది, ఎక్స్ప్రెస్ చేసేదానికి మనస్సు రాలేదు. అంటే శుద్ధ మనస్సు వైపు మరలుతున్నది. శుద్ధ మనస్సు అనేటువంటిది దాని ప్రభావం స్టార్ట్ అవుతా ఉంది అని అర్థం. అట్లనే కంట్రోల్ చేసుకొని ఇది చేయొద్దండి, కరెక్ట్గా గుర్తించండి. నా మనస్సు ఎట్లుంది అనేది అట్లా గుర్తించల్లా, అంతేగాని అట్లా కాకుండా స్వామి ఏడో ఒకటి దొరికినాడు, మనసుతో ఏమనొద్దని అన్నాడు, ఏం చేయాలి, ఎట్లా తినేది దీంతో, అట్లా ఉండకూడదు. అట్లా కదండి.
రుచిని ఆస్వాదిస్తే జీర్ణరస మృదువుతాయి, జీర్ణం సక్రమంగా అవుతుందేమో.
అది శరీరానికి సంబంధించి.
అవి ఉన్నాయి, అవన్నీ ఉన్నాయి, అవి మీరు కథ అట్లున్నాయి. ఇక్కడ దీని గురించి చూడండి, మళ్ళీ చెప్తా.
సరే.
అవన్నీ ఆటోమేటిక్గా మళ్ళీ వస్తాయి, అవన్నీ వస్తాయి. అవి పనిచేసేది దీనివల్ల పనిచేస్తుంది, శుద్ధ మనస్సు వలన. నువ్వు శుద్ధ మనసు దగ్గరికి వచ్చేసినావంటే అవి కరెక్ట్ అవుతాయి. అవి దాన్ని ఏమంటారంటే ఇప్పుడు ఇది అనుకోండి, ఈ మైక్ ఉంది కదా, ఇది ఒకటి, దీనికి ఒక క్యాప్ ఉంది కదా, క్యాప్ సక్రంగా పట్టుకునిందని అనుకో, మైక్ సరిపోతుందా? ఇది ఉంది కదా హ్యాండిల్, ఇది పట్టుకొని ఉంది కదా ఇక్కడ,
అవునండి. పట్టుకున్నారు.
ఇది ఉంది కదా, ఇది స్టిఫ్గా ఉంటే ఇది పడిపోతుందా? పడదు కదా. ఇది స్టిఫ్గా లేకపోతే పడిపోతుంది కదా. నువ్వు చూస్తూ ఉంటే టేస్ట్లు గీస్ట్లు అంతా ఉన్నాయి చూడు, పడిపోయిండేది అది స్టిఫ్గా పట్టుకోలేకుండా. ఒరిజినల్ టేస్ట్ నువ్వు చూచట్లా, ఒరిజినల్ టేస్ట్ నువ్వు గుర్తించట్లా. రసోహమప్సు కౌంతేయ, రసోహమప్సు కౌంతేయ. రసం, రసం అంటే రుచి, రుచి రుచి నీళ్ల నుంచి వస్తుంది. ఆ నీళ్ల నుంచి వచ్చేటువంటి రుచి ఏది ఉందో ఆ రుచిని నువ్వు